కార్తీక పురాణం అధ్యాయం 30. ధర్మసూక్ష్మ కథనము. ఋషులడిగిరి, ఓ సూతమహర్షి, మాకు పుణ్యమైన హరి మాహాత్మ్యమును జెప్పితివి. ఇంకా కార్తీక మాహాత్మ్యమును వినగోరితిమి చెప్పవలసినది. కలియుగమందు కలుషితమానసులై రోగాదులకు లోబడియుండి సంసార సముద్రమందు మునిగియున్న వారికి అనాయాసముగా పుణ్యము లభించడిదేది? ధర్మములలో ఎక్కువ ధర్మమేది? దేనివలన మోక్షము సిద్ధించును? దేవతలలోపల ఎక్కువ దేవుడెవ్వడు? ఏ కర్మచేత మోహము నశించును? కలియుగమున మానవులు మందమతులు, జడులు, మృత్యుపీడితులును అగుదురు. వారికి అనాయాసముగా మోక్షము దొరికెడి ఉపాయమును జెప్పుము. ఇంకా ఇతరమైన హరికథను జెప్పుము. సూతుడు పల్కెను, మునీశ్వరులారా, మీరడిగిన ప్రశ్న చాలా బాగు అన్నది. మంగళకరమైన హరికీర్తన స్మృతికి వచ్చినది. కాబట్టి సర్వసుఖకరమైన దానిని చెప్పెదను వినుడు. మీరు అల్పబుద్ధులైన జనులకు మోక్షపాయమును జెప్పుమని కోరితిరి. ఈ ప్రశ్నలోకోపకారము కొరకైనదుటచేత నాకు చాలా ఆనందదాయకమైనది. అనేక యాగములు చేసియు, అనేక పుణ్యతీర్థములందు స్నానాధికమాచరించియు ఏ ఫలమును బొందెదరో ఆ ఫలము ఈలాటి మంచి మాటల చేత లభ్యమగును. మునీశ్వరులారా, వినుడు. కార్తీక ఫలము వేదోక్తమైనది. అనగా కార్తీకమందు వేదోక్త ఫలమును బొందెదరని భావము. కార్తీక వ్రతము హరికి ఆనందకారణము. సర్వశాస్త్రములను సంపూర్ణముగా చెప్పుటకు నేను సమర్థుడనుగాను కాలము చాలదు. కాబట్టి శాస్త్రసారములలో సారమును జెప్పెదను వినుడు. శ్రీహరికథను సంగ్రహముగా చెప్పెదను వినుడు. శ్రీహరికాసక్తులు ఘోరమైన నరకాలయందు పడక సంసార సముద్రము నుండి తరింతురు. కార్తీకమందు హరిని పూజించి స్నానము, దానము, ఆలయములందు రాత్రి దీపమును వెలిగించుటను జేయువారు అనేక పాపముల నుండి శీఘ్రముగా ముక్తులగుదురు. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించినది మొదలు 30 దినములు ఒక్క కార్తీక వ్రతమును జేయవలెను. అట్లు చేయువాడు జీవన్ముక్తుడగును. సుమా, బ్రాహ్మణులుగాని, క్షత్రియులుగాని, వైశ్యులుగాని, శూద్రులుగాని, స్త్రీలుగాని కార్తీక వ్రతమును జేయని ఎడల తమ పూర్వులతో కూడా అంధతామిశ్రమను పేరుగల నరకమును, చీకట్లతో గ్రుడ్డిదగు నరకము బొందుదురు. సంశయములేదు. కార్తీకమాసమున కావేరి జలమందు స్నానమాచరించువారు దేవతల చేత కొనియాడబడి హరిలోకమును బొందుదురు. కార్తీకమాసమందు స్నానము చేసి హరిని పూజించు మానవుడు విగతపాపుడై వైకుంఠమును జేరును. మునీశ్వరులారా, కార్తీక వ్రతమును జేయనివారు 1000 జన్మములందు చండాలురై పుట్టుదురు. కార్తీకమాసము పుణ్యకరము, సమస్త మాసములందు శ్రేష్టము. కార్తీక వ్రతము హరిప్రీతిదాయకము, సమస్త పాపహరము, దుష్టాత్ములకు అలభ్యము. తులయందు రవియుండగా కార్తీకమాసమందు స్నానమును, దానమును, పూజను, హోమమును, హరిసేవను జేయువారు సమస్త దుఃఖ విముక్తులై మోక్షమొందెదరు. కార్తీకమాసమందు దీపదానము, కంచుపాత్రదానము, దీపారాధనము, ధాన్యము, ఫలము, ధనము, గృహదానము అనంతఫలప్రదములు. ధనికుడుగాని దరిద్రుడుగాని హరిప్రీతి కొరకు కార్తీకమాసమందు కథను విన్న ఎడల వినిపింపచేసిన ఎడల అనంతఫలమునొందును.
కార్తీక మాహాత్మ్యము సర్వపాపములను నశింపజేయును, సమస్త సంపత్తులను గలుగజేయును, అన్ని పుణ్యముల కంటేను అధికము. ఎవడు ఈ పవిత్రమగు విష్ణువుకు ప్రీతికరమగు అధ్యాయమును వినునో వాడు ఈ లోకమున గొప్ప సుఖాలను అనుభవించి పరలోకమున బ్రహ్మానందము పొందును. తిరిగి ఒక జననమరణ ప్రవాహమున పడకుండ జేయునదియే పరసుఖము లేక నిత్యసుఖము. ఓం నమో నారాయణాయ. ఓం నమశ్శివాయ. కార్తీక పురాణం అధ్యాయం 30 సమాప్తం.